లక్కందిడ్డి పంచాయతీ మూలపేట గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాంకు అపూర్వ స్పందన లభించింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి నియోజకవర్గం కోటబొమ్మాలి మండలం లక్కందిడ్డి పంచాయతీ మూలపేట గ్రామంలో ఆదివారం సాయంత్రం లక్కందిడ్డి మాజీ సర్పంచ్ అప్పారావు, కర్రి చెల్లయ్య, సనపల వెంకట్రావు, వార్డు మెంబర్లు మూల వెంకట్రావు, మూల సింహాచలంలు తెలుగుదేశం పార్టీ కోటబొమ్మాలి మండల నాయకులతో కలిసి ఇంటింటికి తిరిగి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకు ఓటు వేసి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేస్తే ఒకటి, మహిళలు ఆర్టీసీ బస్సులో జిల్లాలో ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేయవచ్చని, రెండు, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు, మూడు, ప్రతి రైతుకు ఏడాదికి 20,000 ఆర్థిక సహాయం, యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి, ప్రతి స్త్రీకి నెలకు 1,500 రూపాయలు ఇవ్వనున్నట్లు వివరించారు. ప్రతి ఇంటి గడప తొక్కి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ బాండ్స్ పంపిణీ చేస్తూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి కింజారపు అచ్చెన్నాయుడు, ఎంపీ కింజారపు రామ్మోహన్ నాయుడును గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా మండల టీడీపీ నాయకులు మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజల వద్దకు వెళుతుంటే ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, జగన్మోహన్ రెడ్డిని గద్దె దించుతామా అని ఉర్రూతూలుగుతున్నారని, మేమంతా చంద్రబాబును గెలిపించుకుని రాష్ట్రాన్ని కాపాడుకుంటామని ప్రజలంటున్నారని అన్నారు. గ్రామాల్లో తిరుగుతుంటే మహిళలు స్వాగతం పలుకుతూ హారతులు పడుతున్నారంటే వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలకు ఎంత విరక్తి కలిగిందో వేరే చెప్పనక్కర్లేదన్నారు. ఈ ప్రచారంలో మాజీ ఎంపీపీ వెలమల విజయలక్ష్మి కామేశ్వరరావు, తర్రా రామకృష్ణ, లక్కందిడ్డి మాజీ సర్పంచ్ కర్రి అప్పారావు, కర్రి చెల్లయ్య, సింహ నారాయణరావు, సౌడం ఎంపీటీసీ పట్టా సింహాచలం, మాజీ ఎంపీటీసీ నంబాల శ్రీనివాసరావు, టెక్కలి నియోజకవర్గ తెలుగు మహిళా అధ్యక్షురాలు పూజారి శైలజ, మాజీ సర్పంచ్ దేవాది సింహాద్రమ్మ, వానాలక్ష్మి, బెండి అన్నపూర్ణ, ముత్తురాజు మాజీ సర్పంచ్ ఆనంద్, వీరఘట్టం శివరావు, ఉంకిలి మల్లిబాబు, అక్కురాడ సురేష్, కోటా సంతోష్, మెట్టా మోహన్, మూగి అచ్చియ్యారెడ్డి, అంపోలు సంజీవు, కోటిపల్లి అప్పన్నతో పాటు లక్కందిడ్డి గ్రామ పంచాయతీ ప్రజలు పాల్గొన్నారు.